పంతొమ్మిది వందల పదిహేడు నవంబరు ఏడున అక్టోబరు విప్లవం జయప్రదం కావడం జరిగింది. అక్టోబర్ విప్లవము అంటే పాత క్యాలెండర్ ప్రకారము అక్టోబర్ నెల ఇరవై ఐదో తారీఖు, కొత్త క్యాలెండర్ ప్రకారము నవంబరు ఏడు తారీఖు అవుతుంది. కాబట్టి దాన్ని అక్టోబరు రష్యా విప్లవం అని అంటారు. ఆ రష్యాలోన డెబ్బై సంవత్సరాల పాటు పంతొమ్మిది వందల తొంభై వరకు రష్యాలోన సోషలిస్టు విప్లవం విజయవంతంగా సాగింది. ప్రధానంగా ఈ ప్రపంచానికే మార్గం చూపించింది. వర్గరహిత సమాజాన్ని అక్కడ నిర్వహించడం జరిగింది. అందరికీ విద్య, అందరికీ ఉద్యోగం, అందరికీ ఇల్లు, అందరికీ అన్ని రకాల వసతులు, కష్టానికి తగ్గ ఫలితాన్ని ఇచ్చిన రాజ్యంగా ఉన్నది పంతొమ్మిది వందల తొంభై వరకు. అది ప్రపంచానికే ఒక ఆదర్శంగా ఉన్నది. ఒక వెలుగు వెలిగింది. ప్రపంచమంతా కూడా రష్యా వైపు చూసిండ్రు, సోవియట్ యూనియన్ వైపు చూడడం జరిగింది. దాన్ని బట్టే పంతొమ్మిది వందల పదిహేడు తర్వాత మొత్తం ప్రపంచమంతా కమ్యూనిస్ట్ పార్టీలు ఏర్పడడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవైలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ రష్యా విప్లవం వెలుగులోన ప్రపంచమంతా ఒక వెలుగు వెలుగుతున్న సందర్భంలోన పెట్టుబడిదారులు, సామ్రాజ్యవాదులు మొత్తం కుట్రవాన్ని అక్కడ ఉండే పార్టీని దెబ్బతీసి అక్కడ రష్యా విప్లవాన్ని విప్లవం చేయడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభైలో సోషలిజం పోయింది. సోషలిజం కూలిపోయిన తర్వాత ఇంకా అంతా అయిపోయింది, పెట్టుబడిదారు సమాజమే చివరి దశ అని చెప్పి చెప్పిండ్రు. కానీ వాళ్ళు అన్న ఆనందానికి ఎక్కువ టైం ఇవ్వలేదు. రెండు వేల ఎనిమిదిలోనే అమెరికాలో ఆర్థిక సంక్షోభం వచ్చింది. ఇప్పటి వరకు ఆ ఆర్థిక సంక్షోభము తేరుకోవడం లేదు. మొత్తం ప్రపంచమంతా కూడా నిరుద్యోగం పెరుగుతుంది, దారిద్ర్యం పెరుగుతుంది, పేదరికం పెరుగుతుంది. పెద్ద ఎత్తున కార్మిక పోటాలు పోరాటాలు, రైతు పోరాటాలు, ప్రజా తిరుగుబాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ సోషలిస్టు దేశాలు చైనా, క్యూబా, వియత్నాం, ఉత్తర కొరియా, లావోస్ దేశాల్లోన సోషలిస్టు దేశాలు ముందుకు పోతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ కొలంబియా కానీ, అదేవిధంగా వెనిజులా కానీ, మిగతా శ్రీలంకలో ఇట్లా కొన్ని దేశాల్లోన ఎన్నికల ద్వారా కమ్యూనిస్టులు అధికారంలోకి రావడం జరిగింది. మొన్ననే అమెరికా దేశంలోని ప్రధాన రాజధాని అమెరికా రాజధాని సంబంధించి అక్కడ మేయర్ ఎన్నికలు, న్యూయార్క్ నగరంలో మేయర్ ఎన్నికలు జరిగితే అక్కడ మొత్తం ట్రంప్ మొత్తం ఈయన కమ్యూనిస్టు, ఈయనకు ఓట్లేయొద్దు, ఈయన సోషలిస్టు, ఈయనకు ఓట్లేయొద్దు అని పెద్ద ఎత్తున ప్రచారం చేసిండ్రు. ఆయన మొత్తం సోషలిస్టు తరహాలోన నేను పరిపాలన చేస్తా, నేను ఈ న్యూయార్క్ మేయర్గా నేను గెలిస్తే మొత్తం ఇల్లు లేదని తోడు ఉండొద్దు, అందరికీ ఇల్లు ఇస్తా, ఎవరు కూడా రోడ్ల మీద పండుకోవద్దు, అందరికీ ఇల్లు ఇస్తా, అందరికీ అన్ని రకాల వసతులు కల్పిస్తా, నేను సంక్షేమ పథకాలు అమలు చేస్తా. ప్రధానంగా న్యూయార్క్ నగరంలోన పెద్ద ఎత్తున అది ప్రపంచానికే క్యాపిటల్గా ఉంది, పెట్టుబడిదారుల క్యాపిటల్. అందుట్లో మొత్తం పెట్టుబడిదారుల మీద పన్నులేసి వసూలు చేసి అవి పేదలకు సంబంధించి సంక్షేమ పథకాలకు ఖర్చు పెడతా అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి అక్కడ న్యూయార్క్లో నగరంలోన మేయర్గా డెమోక్రటిక్ అభ్యర్థి సోషలిస్టుగా ప్రకటించుకున్న ఆయనను గెలిపించడం జరిగింది. ఇప్పుడు ఈ ట్రంప్ మళ్ళీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆయన కమ్యూనిస్టు, ఆయన సోషలిస్టు, అటువంటి వాడిని గెలిపించిండ్రు. ఇక రాబోయే కాలంలో క్యూబా పరిస్థితి ఏర్పడుతుంది అమెరికాకు, రాబోయే కాలంలో వెనిజులా పరి పరిస్థితి వస్తుంది, రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ధనవంతుల రాజ్యం పోతుంది, పేదోళ్ళ రాజ్యం వస్తుంది అనే పద్ధతిలో మాట్లాడడం అనేది జరిగింది. కాబట్టి ఈ ఈ తరహాలోన ఈ టైంలోన మనం చూస్తే మొత్తము ప్రపంచమంతా కూడా ఆలోచన చేస్తుంది, తిరుగుబాట్లు చేస్తున్నాయి. మొత్తం మీద రాబోయే కాలము కమ్యూనిస్టుల కాలము, రాబోయే కాలము ప్రజాకాలము, పెట్టుబడిదారులు ధనవంతుల రాజ్యం వెనక్కిపోయే కాలం, పెట్టుబడిదారు సమాజం సమాజం వెనక్కిపోయే దశ వచ్చిందని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.